హాయ్ అండి, ఇది లాస్ట్ ఇయర్ శ్రావణ మాసంలో తీసిన వీడియో అన్నమాట. నాకు ఈ శివలింగాలు, మట్టితో చేసే శివలింగాలు చేసే వీడియోలు చాలా చూశాను. అయితే ఆ చూసిన ప్రతిసారి అయ్యో నాకు కూడా ఇలాంటి అదృష్టం దొరికితే ఎంత బాగుంటుందబ్బా అనేసి అనుకున్నాను. అయితే ఆ రోజు అనుకోకుండా నేను ఈ హరిహర టెంపుల్కి వెళ్ళడం ఫస్ట్ టైం అనమాట. అప్పుడు అంటే లాస్ట్ ఇయర్ ఫస్ట్ టైం శ్రావణంలో వెళ్ళాను. నా మైండ్లో అయితే ఈ శివలింగాలు చేసే, మట్టితో చేసే శివలింగాలు చూసి నాకు కూడా అలాంటి ఛాన్స్ దొరికితే బాగుండు అనేసి చాలా స్ట్రాంగ్గా ఉండింది. అయితే నేను అనుకోకుండా ఫస్ట్ టైం ఈ టెంపుల్కి వెళ్ళాను. నేను వెళ్ళడంతోనే అక్కడ టెంపుల్ ముందర మట్టితో శివలింగాలను అయితే కొంతమంది చేస్తూ కూర్చున్నారు. అబ్బా, నేను చూసిన వెంటనే ఎంత సంతోషపడిపోయినాను అంటే, ఎందుకో తెలీదు, దేవుడి విషయంలో నాకు ఎటువంటి చిన్నది జరిగినా కూడా అది నా లైఫ్లో పెద్ద మిరాకల్గా ఫీల్ అవుతానన్నమాట. చాలా అల్ప సంతోషిని నేను. ముఖ్యంగా దేవుడు ఇలా నా చేత ఏదైనా నేను అనుకున్నది చేయించుకోవడానికి నాకు ఒక ఛాన్స్ ఇచ్చినా ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతాను.